Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November 1st.
Madhava, ఏంటయ్యా ఈ హడావుడి?
అయ్యగారు రాసిన పుస్తకాలు.
ఓహో.
ఆగండి ఆగండి ఆగండి. ఇదేంటి పిచ్చాసుపత్రి బండి ఉందేంటి ఇక్కడ? హేమా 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 హేమా,
బంగారం లాంటి పిల్ల, ఇదేం కర్మో.
ఏంటండి ఇది? ఇప్పుడు నేను చూసింది అమ్మాయి గారేనా?
హేమే మాధవ, ఏ జన్మలో మేమెవరో ఏం పాపం చేశామో అది శాపమై పిల్లకు చుట్టుకుంది.
అసలు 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 ఏం జరిగిందండి?
లలితకి 15 రోజుల ముందుగానే పురుడొచ్చిందని తెలిసి నేను హేమ లలితింటికి వెళ్ళాం. రక్తం బాగా పోయి నీరసంగా ఉంది పిల్ల. 4 రోజుల్లో కాస్త తెరుపుగా అనిపించింది. ఇక్కడ ఈయన భోజనానికి ఇబ్బంది అవుతుందని హేమని 4 రోజులు ఉండమని చెప్పి నేను వచ్చేసాను. అదే అదే మాధవ నేను చేసిన మహాపరాధం.
అమ్మా,
అవునమ్మగారు, మీరు ఆ 4 రోజులు అక్కడ ఉండుంటే ఇలా జరగకపోను. హేమమ్మగారు కనిపెట్టలేదు, కానీ ఆ దుర్మార్గుడి కళ్ళల్లో ఉన్న పాపపు చూపు నేను ముందే పసిగట్టాను.
జో జో లాలి, జో జో లాలి, జో జో లాలి, జో జో లాలి.
చెప్తానా?
నువ్వేంటే?
ఆ రాక్షసుడు అమ్మగారిని చంపేశాడని పోలీసుల ముందు మొరపెట్టుకున్నాను. వాడు విసిరేసిన డబ్బులు పోలీసుల చెవుల్ని మూసేసింది. నా గోడు ఎవ్వరూ పట్టించుకోలేదు. డబ్బులు విరజిమ్మి వాడు అమ్మాయి గారు కాలు జారిపడి చచ్చిపోయారని చెప్పి నమ్మించి తన మీదకి ఏ కేసు రాకుండా చేసుకున్నాడు. ఆ రోజు నుంచి చిన్నమ్మాయి గారు ఇదిగో మీరు చూస్తున్నారే ఇలా అయిపోయారు. ఏ మగాడి దగ్గరికి వచ్చినా మీద పడడం, కొట్టడం, రక్కడం. అమ్మ తల్లిలా ఉండే చిన్నమ్మాయి గారు ఇలా అయిపోవడానికి కారకుడైన ఆ దౌర్భాగ్యుడు పురుగులు పడి చస్తాడు,
Ladies and gentlemen, cards couple game ప్రారంభం చేస్తున్నాం. లైట్స్ ఆఫ్ అవుతాయి. లేడీస్ అందరూ ఇటుపక్క, జెంట్స్ అందరూ అటుపక్క. Ladies this side please, gents that side. Lights off.
పడి చస్తాడు.
ఎవరు నువ్వు? ఏ మర్చిపోయావా? గుర్తుప్పిస్తాను ఉండరా. వదలండ్రా, వదలండ్రా, ఎదవల్లారా. ఉండరా, సిగ్గులేని ఎదవల్లారా. చావరా, చావరా. సిగ్గులేని ఎదవ.
లాగి పారేయండి.
అమ్మాయి గారు, అమ్మాయి గారు నీకు ఏం ద్రోహం చేశారా?
లాగేయటం కదండి, పోలీసులు ఫోన్ చేయండి.
అన్యాయం చేసిందిరా.
పోలీసులు ఏం చేస్తారయ్యా? ఇది పోలీస్ కేసు కాదు, మెంటల్ కేసు. పిచ్చి.
వదలండి.
ఇందాక నేను వచ్చేటప్పుడు కూడా డిప్ప మీద ఒకటి కొట్టాడు. సరస్వతి, ఏంటలా పిచ్చి మొహం వేసుకొని చూస్తావు? నువ్వు మెంటల్ హాస్పిటల్లోనేగా పనిచేసేది. ఇది పిచ్చి అంటావా కాదంటావా?
అవును పిచ్చే. ఇందాక నేను అటు వెళ్తుంటే నన్ను కూడా జుట్టు పట్టుకుని లాగాడు. అదిగో అదిగో ఆ పిచ్చి చూపులు చూసారా?
సరా, ఆ కళ్ళు తిప్పడం చూసారా?
వచ్చాడు.
వామ్మో, ఏం చేస్తాడేమో. జాగ్రత్త నాయనా.
ఉండండి.
అయ్యో అయ్యో, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్యో ఇంకోటి తీసుకున్నాడు. అమ్మో అమ్మో, అయ్యో తప్పండి తప్పండి నాయన. అయ్య బాబాయ్.
Hello, Saint Mary's mental hospital.
నేను నేను ఎగురుతున్నా.
Right right.
He's okay. ఒకవేళ వైల్డ్గా ప్రవర్తిస్తే ఇందాక ఇచ్చిన ఇంజక్షన్ మరో డోస్ ఇవ్వండి.
అలాగే సార్.
ఆఫ్టర్ 1 అవర్ ఒకసారి చెకప్ చేయండి.
Okay sir. Madhava, Madhava, నీకోసం శ్రీపతి గారు వచ్చారు.
మాధవ, ఏమిటిది? ఏ జన్మ పాపం, ఏ దురదృష్టం హేమ రాకూడని చోటికి చేరుకుంది. తనకు కాపుగా ఉండాలన్న ఉద్దేశంతో నువ్వు కావాలని నిప్పుల గుండంలోకి దిగుతున్నావా మాధవ?
లంకకి చేరటం సీతమ్మ తల్లి దురదృష్టం అని ఆ ఆంజనేయుడు చేతులు ముడుచు కూర్చున్నాడా బాబు?
కానీ ఆ ఆంజనేయుడు వెనుక కొండంతండగా ఆ కోదండరాముడున్నాడయ్యా.
నాకు మీరు లేరా బాబు?
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారిటు పోతుందో ఎవరిని అడగక. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక.
వేగలి చొక్క వెలగాం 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 వెలగా మొక్క.
పట్టగా ఉండరా,
ఏం మాధవా?
పట్టగా ఉండమన్నా.
ఓకే.
పైకి వెళ్ళిపోతామంటే.
నువ్వే పో.
ఒరే ప్రాణాలు తీయక దించరా, మందులు కానీ మందు సీసాలు మింగకూడదు.
సరస్వతి, నాకోసారి అమ్మాయి గారితో మాట్లాడాలని ఉంది, కుదురుతుందా?
ఆ మున్న పరిస్థితిలో ఇక్కడికి తీసుకురావడం కుదరదు. ఓ పని చేస్తాను, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి హేమని తీసుకొస్తాను. దూరం నుంచి చూదురు గాని.
ఏం బ్రదర్, ఇప్పటికే మేమిద్దరం కొట్టుకుంటున్నాం, నువ్వు మూడో క్యాండిడేట్ వా? సరస్వతికి బీటేస్తున్నావా? ఎవరి కేసు చూస్తున్నావు?
నీకేసే.
ఇప్పుడు కాదు, ఇందాక.
నీకేసే.
ఇందాక నేను పిలవని క్రితం ఎవరి కేసు చూస్తున్నావు? అబ్బో,
వార్డు బాయ్స్ కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే జనానికి మన ఆసుపత్రి మీద నమ్మకం ఉండదు. మళ్ళీ ఇలాంటి జోకులు వేసావనుకో నీ మొహం చెడకైపోద్దిరే.
అబ్బో, మళ్ళీ కొట్టాడేమిటి?
మర్యాద ఎక్కడి నుంచి పాస్ అయిపో.
పాస్ అయిపో. పిచ్చివాడు కూడా పెద్ద మనిషిలా మాట్లాడుతున్నాడంటే పిచ్చి వాడికా నాకా? పిచ్చివాడికి.
పద.
What's the condition of that patient?
She slowly improving.
ఈమెకు సేమ్ టాబ్లెట్స్ కంటిన్యూ చేయండి.
Okay sir, we will continue.
Who is this patient?
New admission.
Oh, I see.
ఆ పిచ్చోళ్ళంతా గేటు పగలగొట్టేస్తున్నారు. రండి, ఇలా కూర్చోండి, కూర్చోండి.
అయ్యో, నేను మీ మాధవుణ్ణి. అమ్మగారు, కూర్చోండి. అమ్మాయి, నా మాట వినండి.
పట్టుకోండి, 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 పట్టుకోండి.
అమ్మగారు, అమ్మగారు, ఊరుకోండి అమ్మగారు.
ఏమిటి ఏమిటి ఫైటింగ్ ఏమిటి?
మేమేం కొట్టుకోవడం లేదు తెలుసా, ఇంతగా ఆడుకుంటున్నాం. ఆ అమ్మాయి ఎక్కడేం దూకింది, నేను అక్కడేం దూకాను. దూకి చెమ్మ చెత్త చాడేసి పోద్దాకు పోయంగా.
తీసుకోండి, తీసుకోండి. Silly girl.
ఎందుకు అమ్మాయిని కొడతావు రాక్షసులాగా? నీ మొహం పగిలిపోద్దాం అనుకున్నావా? నీ కాళ్ళు దొక్కుతాను, నీ కుళ్ళు పీకేస్తాను, నీ పీక పిసికి నీ చంపేస్తాను. ఏంటి?
అక్కడ కుర్చీలో కూర్చున్నావాణ్ణి ఇక్కడ మంచం మీద పడుకున్నానేంటి?
అక్కడ నిద్రపోతుంటే ఇక్కడికి మేమే తీసుకొచ్చాము.
డాక్టర్ గారు, డాక్టర్ గారు.
ఏమిటిది? What happened? Everything okay?
Nothing sir. Okay okay,
వెళ్ళండి, మీరంతా వెళ్ళి పడుకోండి.
All right.
they are all right sir.
అమ్మాయి గారు ఇప్పుడు ఎలా ఉన్నారు?
అమ్మాయి గారు బాగానే ఉన్నారు, కానీ మీరలా మా స్టాఫ్ని తిట్టడం కొట్టడం చేస్తే పిచ్చి ముదిరిందని షాక్ ట్రీట్మెంట్ ఇస్తారు. అటు చూడండి, అలా నీరసపడిపోతారు. ఒక్కోసారి నరాల పటుత్వం తగ్గిపోవడం, నత్తి రావడం, నడవలేకపోవడం ఇవన్నీ జరుగుతాయి.
అమ్మాయి గారు మీరు చేయి చేసుకుంటే ఊరుకుంటామేంటి?
నిజమే, కానీ మీరు వచ్చిన పని మర్చిపోకండి. మీరు కాస్త మా స్టాఫ్తో మంచిగానే ప్రవర్తించాలి.
టింగ్ టింగ్ టింగ్. నువ్వు నన్ను ఏం చేయకూడదమ్మా, నేను నీలాగే పిచ్చివాణ్ణి, అందుకే ఇలా ఆడుకుంటున్నావు అనమాట.
ఏమిటి అక్కడ డ్యూటీ వదిలేసి ఇక్కడ ఆటలు?
నీకోసమే సరస్వతి, నీతో నేను పర్సనల్ గా మాట్లాడాలి.
అవన్నీ తీరిగ్గా తర్వాత. ముందు వెళ్ళి ఆ పేషెంట్స్ రెడీ చెయ్యి. ఇవాళ వాళ్ళని అలా పిక్నిక్ తీసుకెళ్తాం.
ఆ దాని గురించే. నువ్వేంటి ఆ పిచ్చి మాధవతో పిక్నిక్ లో ఏవేవో చేయించబోతున్నావట?
అవన్నీ నీకు అనవసరం, ముందు వెళ్ళు.
అవునులే, ప్రతి విషయంలో నేను నీకు అనవసరం, అన్ని విషయాల్లో పిచ్చి మాధవ అవసరం. అంతే, కొంతమంది జీవితాలు ఎలా గడుస్తూ ఉంటాయి. అబ్బో, నీకు జడ ఎందుకురా? మిమ్మల్ని పిక్నిక్ తీసుకెళ్తాను, వదలండి. స్టాప్. సెక్యూరిటీ దిగు. దిగండి దిగండి దిగండి. నా టోపీ. పదండి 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 పదండి.
కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. Silent, silent.
Doctor గారు, డాక్టర్ గారు, మాధవ్ కనిపించట్లేదు.
కనిపించట్లేదా? వెతకండి
మాధవ్ ఎక్కడ?
సార్.
మీకే తెలిసి ఉండాలి.
మనం చాలా జాగ్రత్తగా ఉండాలి సోల్జర్.
Yes sir.
వెనకటికి ఒకసారి 2190వ సంవత్సరంలో నేను,
అమ్మా, 2190 అంటే చాలా ఏళ్ల క్రితం అనమాట అండి.
ఎస్, 2190వ సంవత్సరంలోనే నేను ఇలాగే గంగానది మధ్యలో నడుస్తూ కాపలా కాస్తున్నప్పుడు ఓ శత్రువు నా వెనక్గా వచ్చి పొట్టలో పొడిచాడు.
అప్పుడు మీ పొట్ట వెనకుండేదండి?
ఎస్, మేజర్లకు అలాగే ఉంటుంది. నా పొట్టలో పడవంగానే వాడి చెవుల్లో నుంచి రక్తం ప్రవాహంలాగా వచ్చింది.
మీ పొట్టలో పొడిస్తే వాడి చెవుల్లోంచి రక్తం పాస్ అయిపోయిందా అండి?
ఎస్, యుద్ధాల్లో అలాగే జరుగుతుంది.
అయ్య బాబోయ్.
అయినా నేనేం లెక్క చేయకుండా వాడి మీద పడి వాడిని ఉల్లిపాయ నరికినట్టు కస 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 కస. శత్రువులు శత్రువులు హరియా.
ఏమిటిది? ఏం జరిగింది?
డాక్టర్, వీడు అమ్మాయి కాదు.
నోరు my my sir, పాపం అమాయకురాలైన హేమగదిలోకి వెళ్ళి అగాత్యం చేయబోతుంటే అది తప్పని చెప్తే నా మీద తిరగబడి కొడుతున్నాను సార్.
ఎవడు చెప్పి నువ్వేనా?
నువ్వే నువ్వే సార్. వీడికి ఎప్పటి నుంచి హేమ మీద కన్నుంది సార్. ఆ తప్పని చెప్పి నర్సు కూడా కొట్టబోయాడు సార్. వీడు చాలా వైల్డ్గా బిహేవ్ చేస్తాడు సార్.
పట్టుకోండి డాక్టర్, వెంటనే వెళ్ళి షార్ట్ ట్రీట్మెంట్ ఏర్పాటు చేయండి. వెళ్ళండి.
Let us pray, dear friends.
రాత్రి మీకు భయం లేకుండానే బాగానే నా మాటేడి తడబడుతుంది.
చెప్పానుగా, షాక్ ట్రీట్మెంట్ వల్ల కొంతమందికి ఇలా మాట తడబడుతుందని. కొంచెం కోలుకోగానే మామూలైపోతుంది.
బాబు హుసేన్, లేచి నిలబడు. ఇక్కడ నర్సులు మీ బాగోగులు చూచేవాళ్ళు కదా, వాళ్ళు మీ సిస్టర్స్ లాంటి వాళ్ళు. నిన్న ఓ సిస్టర్ని రాయి పెట్టి కొట్టావట.
కొట్టాను సార్.
తప్పు కదూ? ఆ ప్రభువుని ప్రార్థిస్తే పాపం కడుక్కుపోతుంది. క్షమించమని ప్రార్థించు.
క్షమించు ప్రభువా.
క్షమించు ప్రభువా.
మాధవ, ఇక్కడున్న ఆడవాళ్ళు నీలాగే వైద్యం కోసం వచ్చిన వాళ్ళు, ఒంటరి వాళ్ళు. వాళ్ళ మీద అత్యాచారం చేయడం తప్పు కదూ? రాత్రి నువ్వేదో హేమ మీద అఘాయిత్యం చేయబోయేవట.
నేను అమ్మాయి గారి మీద అఘాయిత్యం అదంతా అబద్ధం సార్. ఆవిడంటే నాకు ప్రాణం.
అయితే ముద్దెట్టుకో.
మాధవ, రాత్రి నువ్వు హేమ గది దగ్గరికి వెళ్ళావా లేదా?
వెళ్ళాను.
ఎందుకు వెళ్ళావు?
అమ్మాయి
ఇంకెందుకు, అందుకే.
మాధవ,
చెప్పు మాధవ, ఎందుకెళ్ళావు?
ఆవిడ గది నుంచి పెద్దగా అరుపు వినిపిస్తే వెళ్ళాను.
అరుపు వినిపించిందా? ఏమమ్మా అరిచావా నువ్వు?
చెప్పండి అమ్మాయి గారు, రాత్రి మీరు అరవలేదు. మాట్లాడండి, నాకు మీరు ఒక్కరే సాక్ష్యం. వీళ్ళంతా నన్ను తప్పుపడుతున్నారు, నన్ను నన్ను నానా మాటలు అంటున్నారు. మాట్లాడండి. నేను రాత్రి మీ మీద
ముందు చీరలాగాడా జాకెట్ చింపాడా చెప్పండి అమ్మాయి గారు.
కూర్చోండి, వీడే కదా అమ్మాయి గారు, రాత్రి మీ గదిలో చొరబడి అల్లరి చేయకపోతే నేను వచ్చి అడ్డుకుంది. చెప్పండి అమ్మాయి గారు. వీడిని సార్, వీడు మనిషిగా సార్, పశువు, ఈ రాక్షసుణ్ణి. ఈ దౌర్భాగ్యుడు రాత్రి ఒంటరిగా ఉన్న అమ్మాయి గారు గదిలో చొరబడి ఆ అఘాయిత్యం చేయబోతుంటే సార్, సమయం నేను కనుక అడ్డుకోపోతే ఆవిడ బతుకు నాశనం అయిపోయాడు సార్. వీడింత ఘోరం చేసినా వీడితో ప్రభు క్షమాపణ చెప్పించకుండా ఏ తప్పు చేయి నన్ను తప్పు బట్టి మీరు పెద్ద తప్పు చేశారు. మీరే కాదు, ఇక్కడ మా ఇద్దరి గురించి తప్పుగా మాట్లాడినా వీళ్ళందరూ కూడా తప్పు చేశారు. వీళ్ళకి ప్రభు ఈ పాపలందరినీ క్షమించు, క్షమించు. అమ్మా! అమ్మాయి గారు, నన్ను గుర్తుపట్టేశారా? మనం ఇక్కడ ఉండొద్దు, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం, పదండి. రండి అమ్మాయి గారు.
ఎవరు నువ్వు?
రాస్కెల్, పెద్ద డాక్టర్కే నా మీద రిపోర్ట్ ఇస్తావరా? ఎన్ని గుండెలరా నీకు!
ఏమిటి గోల? What happened?
మీకు తన పేరు చెప్పానని నన్ను కర్ర తీసుకుని కొట్టాడు సార్.
నిజమా?
అది కాదు. లేదు సార్, ఈ పిచ్చోడు మాటలు
Shut up. ఆ రోజు మాధవ చెప్పినప్పుడే నాకు నీ మీద అనుమానం వచ్చింది. తెలుసో తెలియకో చేసిన పాపాలకు మానసిక స్థితి దెబ్బతిని పాపం వాళ్ళు ఇక్కడ పడుంటే వాళ్ళ మీద కాస్త జాలి చూపడం మాని ఇటువంటి అఘాయిత్యం చేస్తావా? You are summarily dismissed. Get out.
Sir, sir, ఈ ఒక్కసారికి.
Nothing doing. ఈ కాంపౌండ్ లో అడుగు పెట్టావంటే పోలీసులు పిలిపించి I will get you arrested. Get lost.
అయితే ఒక 2 నెలల్లో అమ్మాయిని తీసుకెళ్ళొచ్చు అన్నమాట.
ఈ ఇంప్రూవ్మెంట్ చూస్తే అలాగే అనిపిస్తుంది.
నమస్కారం
నమస్కారం అమ్మా. హేమను పిలిపిస్తాను, కూర్చోండి.
హేమ పరిస్థితి మెరుగైందని విన్నాను. అంతా నీ చలవే మాధవ.
నాదే ఉందండి, అంతా పయోడు దయ.
హలో మాధవ.
నమస్కారం డాక్టర్ గారు.
ఎక్కడయ్యా?
అయ్య బాబాయ్, ఇక్కడ అండి.
ఏమిటి సంగతి?
కుచ్చుకుచ్చు పిచ్చుకులు చిక్క చిక్క చిక్క.
He is improving, isn't it?
Yes doctor.